Sir, good morning.
Good morning అండి.
సార్, ముందుగా మీకు శుభాకాంక్షలు. ఎందుకంటే కర్నూలు బీజేపీ ఉపాధ్యక్షులుగా కొత్తగా ఎన్నికైనటువంటి కమిటీలో మీరు ఒక పర్సన్గా ఎన్నికయ్యారు. దానికి మొదటగా మీకు శుభాకాంక్షలు.
Thank you thank you అండి.
సార్, మీ యొక్క ప్రయాణం బీజేపీలో ఎప్పుడు ఎలా మొదలైంది సార్?
బీజేపీలో ప్రయాణం అనేది మొదటిగా బీజేపీ కన్నా ముందు సంఘ్లో సంఘ్లో స్వయం సేవక్గా ఉండడం, స్వయం సేవక్గా ఉంటూ మన కృష్ణనగర్ బస్తీ, కల్లూరు బస్తీకి వెళ్తూ ఉండేవాళ్ళము. ఆ విధానంలోనే అప్పటి ఈ ప్రచారక్ గారు నవీన్జీ గారితో కలవడం, నవీన్జీ గారితో కలిసిన తర్వాత నేను ఈ స్వయం సేవక్గా ఉంటూ యాక్టివ్గా ఉండడంతో నవీన్జీ గారు అప్పుడు సోషల్ మీడియా జిల్లా ప్రముఖగా నియమించారు. దాంతోపాటు ప్యారలల్గా సోషల్ మీడియా ప్రొఫెషనల్ స్టూడెంట్స్ విభాగ ప్రముఖగా కూడా ఉన్నాము. సంఘ్ తరపున విజయవాడలో సోషల్ మీడియా వర్క్షాప్ నిర్వహిస్తే కూడా అక్కడ కూడా సోషల్ మీడియా వర్క్షాప్లో పాల్గొన్నాము. ఇలా ఉంటూ ఉన్న క్రమంలోనే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం, ప్లస్ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశమంతా అప్పటి వరకు ఉత్తర భారతదేశంకి వెళ్ళే ఉంది అనుకునే వాళ్ళు దక్షిణ భారతదేశం వైపు కూడా ఆ గాలులు ఎక్కువగా వీచడం. ఇంకొకటి ఏంది అంటే ఎవరైతే అంతకుముందు ప్రధా ముఖ్యమంత్రులు ఉన్నారో గ్రామాలలోకి అంటే పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, చాలా తక్కువగా వెళ్ళేది వాళ్ళ నేము. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏ గ్రామంలో తీసుకున్నా, ఏ చిన్న పిల్లవాడిని అడిగినా, ఎవరిని అడిగినా ఫేమ్ అయిపోయాడు. ఇలాంటి టైంలో మనం ఏంటంటే మన హిందుత్వాన్ని కాపాడుకోవాలన్నా, లేదా మనకు సొసైటీకి ఏమన్నా మంచి చేయాలన్నా ఒక కరప్టెడ్ లేని పొలిటికల్ పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ మాత్రమే. అప్పుడు నవీన్జీ గారిని సంప్రదించడం, నవీన్జీ గారు ఒకటికి రెండు సార్లు ఆలోచించు Hari, politics is the different from the Sangh, Sangh వేరు పార్టీ వేరు, కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించమని తను చెప్పడం. లేదండి మీ పర్మిషన్ కావాలి, నేను వెళ్తానండి అంటే సరే వెళ్ళండి, వెళ్ళడం మంచిదే, కానీ పాలిటిక్స్ is the politics, అది మైండ్లో పెట్టుకుని వెళ్ళు, సంఘ్ కాదు అని చెప్పారు ఆ టైంలో. అప్పుడు పార్టీలోకి వెళ్ళడమే అయినది. పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ కార్యకర్తగానే ఉన్నా.
అంటే గ్రేట్ సార్. అంటే ఆ టైంలోనే, అంటే దాదాపు రెండు వేల పది టైంలో మీరు సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నారంటే ఎలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీరు యూజ్ చేసేవాళ్ళు సార్ అప్పుడు?
అప్పుడు కూడా ఫేస్బుక్కే, మెయిన్ ఫేస్బుక్కే.
ఫేస్బుక్ ఏముంటుంది సార్? ఓకే,
అప్పటికి ఇంకా ఈ ఇన్స్టాగ్రాము, ఈ ట్విట్టరు ఉండింది, కానీ అంత ఫేమ్ కాలే, గ్రామాలలోకి వెళ్ళలే. ఇప్పుడు వెళ్ళింది, ఇప్పుడు వెళ్ళింది ఇన్స్టాగ్రామ్ అవన్నీ ఇప్పుడు వెళ్ళాయి, కానీ ఆ టైంలో అది ఉండింది కానీ వెళ్ళలేదు. మెయిన్గా ఫేస్బుక్ అండ్ వాట్సాప్.
అంటే మీరు నిజంగా గొప్పవాళ్ళు సార్. అంటే ఇప్పుడు ఉన్నటువంటి యువత వాళ్ళంతా వారు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకున్న సమయం యూత్ చూస్తున్నాం. కానీ మీరు ఆ టైంలో కూడా సంఘ్ నుంచి పాలిటిక్స్లోకి రావడానికి మీరు సంఘ పెద్దల్ని సంప్రదించడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం. అంటే మీరు పెద్దలకి ఇచ్చే రెస్పెక్ట్ అక్కడే తెలుస్తూ ఉంది.
అంటే అక్కడ నాకు ఆ బాధ్యత ఉంది. అక్కడ ప్రొఫెషనల్ స్టూడెంట్స్ విభాగ ప్రముఖ అని ఒక బాధ్యత ఉంది. ఆ ఇంటిమేషన్ లేకుండా అది కాదు, పర్మిషన్ ఉండాలి.
ఓకే. ఓకే.
అలా
అంటే సార్ సంఘ్లో ఉంటూ బీజేపీకి పనిచేయొచ్చా, లేకుంటే సంఘ్కి నుంచి బయటకు వచ్చి కంప్లీట్గా చేయాల్సి ఉంటుంది?
బయటికి వచ్చిన తర్వాతే బయటికి వచ్చిన తర్వాతే
బయటకు వచ్చిన తర్వాత ఆహా, ఏదన్నా బాధ్యతలు ఉంటే వాటికి ఖచ్చితంగా రిజైన్ చేసేసి ఇందులోకి రావాల్సి ఉంటుంది.
వాళ్ళ పర్మిషన్ అంతే. ఒక ఒక మాట మనం ఏంటంటే అక్కడ ఉన్న సంఘకు ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సంఘ కార్యక్రమాలతో ఉంటాం.
ఓ okay
and politics అనేది అక్కడ కనిపించదు, సంఘ్లో పాలిటిక్స్ అనేది ఉండదు.
okay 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 sir.
నువ్వు రావాలి అనుకున్నప్పుడు ఇక్కడ కంప్లీటెడ్గా వచ్చి నీ పొలిటికల్ సినారియో ఏది ఉందో నువ్వు ఫాలో అయిపోవాలి ఇక్కడ ఉన్న వాతావరణాన్ని బట్టి.
Okay సార్ మీరు నేటివ్ ప్లేస్ ఎక్కడ సార్ మీది?
నాది మెయిన్ నేటివ్ ప్లేస్ వచ్చేసి కృష్ణగిరి మండలం అంకదాడు గ్రామం,
ఆహా, ఓకే ఓకే. ఏ కాన్స్టిట్యున్సీకి వస్తుంది సార్ అది?
పత్తికొండ కాన్స్టిట్యున్సీ.
పత్తికొండ. ఓకే ఓకే. విద్యాభ్యాసం కూడా అంతా అక్కడేనా సార్?
నా విద్యాభ్యాసం రకరకాలుగా జరిగిందండి.
Okay okay
one two three వచ్చేసి Kadapa, four to five Betamcherla, మళ్ళా fifth sixth fifth sixth seventh eighth వచ్చేసి Kambalapadu, ninth tenth Dhone, intermediate Kurnool, B Tech R G M CET Nandyal, M Tech Tirupati Tirupati Vidyanikethan.
okay
ఒక చోట లేదు, రకరకాలుగా జరిగింది.
ఓకే ఓకే సార్ మీరు మ్యాథ్స్ లెక్చరర్గా కూడా చేస్తున్నారని విన్నాను సార్. అసలు అంటే ఏంటి సార్ అంటే
యాక్చువల్లీ బేసిక్గా నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం అండి.
అంటే మీరు బీఈడి కానీ ఎంఈడి కానీ అలా చేశారా సార్? ఓన్లీ లేదు మీకు ఉన్నటువంటి మ్యాథ్స్ సబ్జెక్ట్ పట్ల?
లేదు లేదు, నాది ఏం లేదు లేదు, ఎంఎస్సి కంప్లీటెడ్ అండి from Osmania university.
ఆహా, okay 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 great sir. అంటే నిజంగా బీజేపీలో మీరు చాలా ఒక ఇంటెలెక్చువల్ పర్సన్స్ అనుకోవచ్చు సార్.
అంటే అది గుర్తించేదాన్ని బట్టి.
ఓకే ఓకే ఓకే. నిజం అంటే చాలా చాలా తక్కువ మంది ఉంటారు సార్ యాక్చువల్గా ఇంటెలెక్చువల్ పర్సన్స్, అందులో మీరు ఒకరు అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఇంటే అంటే
ఎందుకంటే రెండు వేల పదిలోనే మీరు బీజేపీ పార్టీని గుర్తించారు అంటే అది మామూలు విషయం కాదు సార్. సార్ యాక్చువల్గా మనకు రీజనల్ పార్టీస్ చాలా ఉన్నాయి, లైక్ టీడీపీ, వైసీపీ. సార్ అలాంటి పార్టీలను మీరు చూస్ చేసుకోకుండా, అంటే అప్పుడు అంటే కాంగ్రెస్ ఉందనుకోండి బహుశా, సో అవి చూస్ చేసుకోకుండా మీరు బీజేపీని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు సార్?
ఈ ఇక్కడ ఉన్నప్పుడు మనము ఆ థాట్ రాదు కదా, ఇంకో పార్టీ అనే థాట్ రాదు కదా.
ఆహో, అంటే మీరు సంఘ్లో ఉన్నారు కాబట్టి బీజేపీలోకి వచ్చారు అంతేనా సార్?
అలా అని చెప్పనీకి లేదు, కానీ ఇప్పుడు ఒకటి ఉంటుంది, ఒక భావజాలం అనేది ఒకటి ఉంటుంది.
అంటే మీరు ఈ రకంగా చూస్తే అసలు మీరు సంఘ్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అనే క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది, అంటే అక్కడ మొదలవ్వాల్సి వస్తుంది బహుశా.
అలా అది చాలా విచిత్రంగా జరిగింది.
ఓకే
ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ హైదరాబాద్లో ఉండేవాడిని.
సార్.
హైదరాబాద్లో ఉన్నప్పుడు ఈ విహెచ్పి ప్రోగ్రాంలు ఏమన్నా, విశ్వ హిందూ పరిషత్ ప్రోగ్రాంలు ఏమన్నా ఉన్నాయా, వాటికి కొంచెం యాక్టివ్గా వెళ్ళేవాడిని.
Okay okay yes yes
ఇంకా అక్కడ జాబ్ సర్చింగ్లో ఉంటే అటెండ్ చేస్తే ఇంటర్వ్యూ, లేదంటే మా ఏరియాలో చుట్టుపక్కల కొంచెం విహెచ్పి బలంగా ఉండేది, వాళ్ళు ఏమైనా కార్యక్రమాలు చెప్పేవాళ్ళు, ఆ విహెచ్పి కార్యక్రమాలకు వెళ్తూ ఉంటే.
ఓకే. ఎక్కడ సార్? ఇక్కడ అమీర్పేట ఒకటి ఉంటుంది, మన కోటిలో ఒకటి ఉంటుంది విహెచ్పి ఆఫీస్ కూడా.
మెయిన్ కార్యాలయం కదా, నేను ఎక్కడైతే ఉన్నానో రెంట్కి మా ఏరియాలో కృష్ణనగరు,
ఆహా. మీ ఏరియాలో. ఓకే ఓకే. ఆహా.
ఆ ఏరియాలో, ఆ యూసఫ్ గూడ కృష్ణనగర్ ఆ ఏరియాలో కొంచెం యాక్టివ్గా ఉండేది విహెచ్పి.
Krishnanagar area. Okay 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 యాక్టివ్గా ఉండేది.
ఎందుకంటే నేను రూమ్ తీసుకున్నాను, నా రూమ్ చుట్టుపక్కలంతా విహెచ్పి కార్యకర్తలు చాలా బలంగా ఉండేవాళ్ళు.
ఆహా. అంటే ఈరోజు మీరు కర్నూలులో ఉపాధ్యక్షుడు అవడానికి మూల బీజం హైదరాబాద్ కృష్ణనగర్ అండ్ యూసఫ్ గూడ అని చెప్పొచ్చు.
హైదరాబాద్ యూసఫ్ గూడ, యూసఫ్ గూడ అక్కడ ఉన్న విహెచ్పి కార్యకర్తల అదే అదే
Great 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 sir. Okay okay. So అందరినీ అప్పుడు ఎప్పుడైతే మీరు అయితే ఆ కారణాల చేత మీరు సంఘంలోకి వచ్చారో ఆటోమేటిక్గా బీజేపీలోకి వచ్చారు.
అంతే
సో అలా అప్పటి నుంచి మీ ప్రయాణం బీజేపీలోనే కొనసాగుతుంది.
అట్లే వెళ్తూ వస్తుంది.
సరే, కానీ మీరు బీజేపీలో ప్రయాణం సాగిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మీరు మీలో ఉన్నటువంటి లీడర్షిప్ క్వాలిటీస్ గుర్తించినప్పుడు జనరల్గా ఏం జరుగుతుంటుందంటే ఈ బీజేపీ పార్టీలో ఎవరైతే ఎదుగుతూ ఉంటారో వాళ్ళని పక్క పార్టీ వాళ్ళు కొంత అట్రాక్ట్ చేయడం కానీ, మా పార్టీలోకి రండి, మీకు ఇంకా మీకు సరైన సముచిత స్థానం ఉంటుందని పదవులు కావచ్చు, ఇంకో ఇంకొక రకంగా వేరే పార్టీలోకి ఆహ్వానించడం కావచ్చు, బలవంతం చేయడం కానీ ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో మీరు ఎప్పుడన్నా అలాంటి సందర్భాలు ఎదుర్కొన్నారా?
ఎందుకు ఎదుర్కోలేదండి, చాలా ఎదుర్కొన్నాను.
Okay okay
ముఖ్యంగా పార్థసారథి గారు ఎంపీగా పోటీ చేసినప్పుడు two thousand nineteen I think ఆ టైంలో కృష్ణగిరి మండలంలో ఇంకా ఓపెన్గా మాట్లాడుకోవాలంటే నేనే కార్యకర్త, నేనే మండల అధ్యక్షుడు.
ఓకే.
ఆ టైంలోనే ఎక్కువగా తిరిగింది లేదు. ముఖ్యంగా ఏంటంటే ఆ ఏరియాలో ఎవరబ్బా తిరిగేది అనే ఒక విధానం ఉండే.
సార్, కృష్ణగిరి మండలం అంటే ఒక ఫ్యాక్షన్ ఏరియా కూడా అనుకుంటా కదా సార్?
అదే కదా, ఎవరు లోపలికి వెళ్తారు.
అదే మీరు కార్యకర్తను మండల అధ్యక్షుడు అని చెప్తా ఉంటేనే అక్కడ అర్థమవుతోంది.
అదే అదే నేనే కార్యకర్త, నేనే మండల అధ్యక్షుడు అంత పీరియడ్ ఆ టైంకి.
ఓకే ఓకే. ఆ టైంలో yes yes.
ఇంకప్పుడు పార్థసారథి గారు ఒకటే అన్నారు, లేదు కృష్ణగిరి మండలం అక్కడ తిరగాలి అంటే ఇంకా పార్థసారథి గారికి thanks చెప్పుకోవచ్చు. ఆ టైంలో ఓన్గా వెహికల్ అరేంజ్ చేసి ఇచ్చారు. టోటల్ ఫార్టీ ఫైవ్ డేస్ కంప్లీటెడ్గా తెల్లారుజామున లేచి వెళ్ళేవాడిని.
ఓకే
ప్రచారం ఏదైతే ఉందో తను ఒక టీంను అరేంజ్ చేసిండేవారు సపరేట్గా. మళ్ళీ ఎప్పుడో నైట్ టూకి వచ్చిన కాలాలు కూడా ఉన్నాయి ఆ టైంలో.
ఓకే.
కంప్లీటెడ్గా ఆ మండలంలో ఏదైతే ఉందో ప్రతి గ్రామాన్ని టచ్ చేశా.
Oh great sir.
అంతకు టచ్ చేయని గ్రామం కూడా, మారుమూల గ్రామం కూడా ఆ కృష్ణగిరి మండలంలో ప్రతి గ్రామంలో టచ్ చేశా.
Okay okay. Great.
ప్రతి ఒక్క చోట వెళ్ళాను. బై లక్ ఏంట్రా అంటే మాకుండే పరిచయాలు కావచ్చు, బంధురికం కావచ్చు, నాకు ముందే తెలిసిన విధానం వల్ల కావచ్చు, ఎవరు అపోజ్ చేయలే.
ఓకే. అంటే సార్ ఇక్కడ సారీ టు ఇంటరప్ట్, అంటే మీరు మీ బంధుత్వం అన్నారు కదా సార్, మీరు మీ కమ్యూనిటీ ఏంటి సార్?
బోయా బోయా బీసీ Valmiki community.
బోయా. ఓకే, అంటే వాల్మీకి అంతే కదా sir? Okay sir, right sir.
Mostly ఆ టైంలో పార్టీ కన్నా నాకు ఇదే ఎక్కువ వర్క్ చేసింది.
Okay okay
వెళ్ళిన చోట అపోజ్ చేయకోకుండా సరేలే నువ్వు చెప్పుకునేది ఏదో చెప్పుకో అని mostly ఇదే ఎక్కువ హెల్ప్ చేసింది.
okay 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 సో అంటే ఒక గాంధీ మహాత్ముడు అహింసావాదంలో ఎలా వెళ్ళి ప్రచారం చేస్తారో మీరు అలా ప్రచారం చేశారు ఆ టైంలో.
ఆ టైంలో అదే జరిగినట్టుంది.
Okay okay, great sir. Sir అంటే ఈ యాక్చువల్గా దాదాపు మీరు రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా అవుతుంది సార్ మీ ప్రయాణం. అంటే సంఘ్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఈ ఈ పదహైదేళ్ళ సంవత్సరాలలో మీరు గొప్పగా మీరు సాధించినటువంటి ఒక విషయం కావచ్చు, సంఘటన కావచ్చు, మా వ్యూవర్స్తో ఏదైనా పంచుకోవాలనుకుంటే ఒక సంఘటన చెప్తారా?
విహెచ్పి కావచ్చు, సంఘ్ కావచ్చు.
అంటే యాజ్ ఏ బీజేపీ పర్సన్గా కావచ్చు, ఒక సంఘ పర్సన్గా నేను ఇది సాధించాను ఈ టైంలో, నా పీరియడ్లో నేను ఇది గొప్పగా చెప్పుకుంటున్న సంఘటన ఏదైనా ఉందా?
ఖచ్చితంగా చెప్పగలను. సంఘ తరపున కూడా చెప్పగలను, పార్టీ తరపున కూడా చెప్పగలను. సంఘ తరపున అంటే యాక్చువల్లీ ఒకసారి సంఘ పిలుపు మేరకు ప్రతి అంటే సంఘ ఆలోచన ఎలా ఉంటుందంటే ఒక థర్టీ ఇయర్స్ ముందు ఆలోచన ఉంటుంది. ఈ రోజుకి ఈ రోజుకి చెట్టేసి ఈ రోజుకి ఈ రోజుకి ఆ చెట్టుని నుంచి కాయ కోయాలనే సిద్ధాంతం ఉండదు.
ఒక లాంగ్ టర్మ్ విజన్ ఉంటుంది.
లాంగ్ టర్మ్ విజన్ అది ఏంటంటే థర్టీ ఇయర్స్కు సాధించాల్సినది ఇప్పుడే ప్రిపరేషన్ జరుగుతుంటుంది, ఆ రకంగా ఉంటుంది.
ఓకే
ఆ విధానంలో వెళ్తే ఇప్పుడు రెవెన్యూ పరంగా కృష్ణగిరి ఒక మండలం కావచ్చు, సంఘ పరంగా కృష్ణగిరి రెండు మండలాలు ఇప్పటికి.
ఓకే,
ఏంటంటే ముందే డివిజన్ చేసి పెట్టుకుంటుంది.
అంటే ప్రఖండ్ ఖండ్ అలా అని ఏదో అంటారు కదా సార్, అక్కడ ఆ మండలాన్ని కూడా అలా డివిజన్.
ముందే ముందే డివిజన్ ఉంటుంది, ముందే సపరేట్ చేసుకుంటారు, అదొక విధానం ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
Okay ఓకే
అది బయట వాళ్ళకి అంత అర్థం కాదు, అక్కడ ఉన్న వాళ్ళకి నీట్గా బాగా అర్థమవుతుంది.
ఓకే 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 సార్.
ఆ టైంలోన కృష్ణగిరిలో శాఖ జరగలే, అక్కడ కంపల్సరీ జరపాలనుకుంటే అది జరిపించాం. కృష్ణగిరిలో ఒక శాఖ జరిపించాము, ప్లస్ ఎరకల చెరువులో ఒక శాఖ జరిపించాము, వెల్లుర్తి రామల్లకోటలో శాఖ జరిపించాము. ఏదైతే ఆర్ఎస్ఎస్ తీసుకునిందో కంపల్సరీగా ప్రతి మండలంలో జెండా ఎగిరించాలి హండ్రెడ్ పర్సెంట్ అంటే మన కర్నూలు జిల్లాని హండ్రెడ్ పర్సెంట్ మన ధ్వజం ఎగిరేలా చూసాం.
ఓకే okay, great sir, great
అది సంఘ తరపున అయితే, పార్టీ తరపున చెప్పాం కదండి, అంత డాట్ ఏరియాలోకి వెళ్ళి కృష్ణగిరిలోన కార్యకర్త లేని పరిస్థితి నుంచి ఐదు చోట్ల ఎంపీటీసీగా పోటీ చేయించాం, సర్పంచ్గా పోటీ చేయించాం.
great sir.
Togarchedu, Amkathadu, Erakal Cheruvu, Katarukonda,
Okay
కటారుకొండ, కోయిలకొండ ఆ ప్రాంతాలంతా ఎంపీటీసీగా పోటీ చేయించాను, సర్పంచ్గా పోటీ చేయించాను.
ఓకే.
కృష్ణగిరికి కూడా జెడ్పీటీసీ పోటీ చేయించాను.
Oh great sir.
కానీ అది బలవంతంగా విత్డ్రా చేయించారు.
ఓకే.
అక్కడ మన ఆచారి అనేసి అక్కడ మా సింపథైజర్ ఉండే, వాళ్ళ భార్యతో జెడ్పీటీసీ నామినేషన్ వేయించారు.
ఓకే. Okay okay. ఓకే.
దాన్ని పొలిటికల్గా కొంచెం ఫోర్స్తో విత్డ్రా చేయించారు.
ఓకే. అంటే మీరు గట్టి పోటీ ఇచ్చారు సార్ అయితే.
అది సంగతి. ఆ మండలంలో
అంటే ఒక నామినేషన్ మన అంటే బీజేపీ తరపు నుంచి నామినేషన్ విత్డ్రాల్ చేయించుకో అన్నారు అంటే మీరు గట్టి ఫైటే ఇచ్చారు ఆ టైంలో.
ఓ ఆ టైంలో వాళ్ళని కంప్లీటెడ్గా హస్బెండ్ అండ్ వైఫ్ని సరౌండ్ చేసి వాళ్ళని వెహికల్స్లో తీసుకెళ్ళి బలవంతంగా తీసుకెళ్ళి బలవంత విత్డ్రాలు ఇప్పుడే కాదండి, ఆ వైఎస్ఆర్సీపీ టైంలో ఏవైతే విత్డ్రాలు జరిగాయో అనానిమస్గా అవన్నీ బలవంత విత్డ్రాలే.
ఆహా. ఓకే. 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 ఆ! ఓకే. ఓకే. ఓకే.
అది స్వచ్ఛందంగా ఎవరు విత్డ్రా చేసుకున్నది కాదు,
అంటే ఆ సమయంలో స్వచ్ఛందంగా ఎలక్షన్స్ అయితే జరగలేదు.
జరగలేదు. అదే ఫోర్స్ఫుల్, అవి ఎలక్షన్లే కాదు, వన్ సైడెడ్ అవి.
మరి ఈరోజు పులివెందులలో అసలు మాకు ప్రజాస్వామ్యం కూని అయిపోతుందని అంటున్నారు కదా సార్.
ఓ వాళ్ళు ముందు కూలీ చేసినారు.
సార్
రాష్ట్రంలోన ప్రతి మండలంలోన ప్రతి ఎంపీటీసీ కాన్స్టిట్యున్సీ, ప్రతి జెడ్పీటీసీ కాన్స్టిట్యున్సీ నిట్ట నిలువున కూలీ చేసిందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ.
సార్ సార్ సో స్వ- స్వచ్ఛందంగా ఆ ఎలక్షన్స్ జరిపించుకొని అంటే స్వచ్ఛందంగా ఒక నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేదైతే.
లేదు. అంతెందుకు, వెళ్ళిన చోట్ల కొట్టడము, నరకడము, మీరు చూసేనింటారు, ఒక న్యూస్ కూడా వచ్చిందింటది కొన్ని సైట్లలో నామినేషన్ వేయకుండా నరకడము ఏమి అది.
ఉమ్, ఉమ్.
నిజంగా వాళ్ళు గెలిచిండింటే మాకు అన్ని సీట్లు వచ్చినాయి, వన్ ఫిఫ్టీ వన్ సీట్లు వచ్చినాయి అనుకుని ఉంటే కేవలం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లను ఎదుర్కోలేకపోయినారు. ఆ టైంలో వాళ్ళు ఎదుర్కొని అంటే వాళ్ళ బలం అప్పుడే బయటపడేది.
ఓకే. ఓకే.
అది దాపెట్టుకొని దాపెట్టుకొని మన అసెంబ్లీ ఎలక్షన్లలో పడింది, లెవెన్ వచ్చినాయి అంతే.
సో సో దీని అంతా కూడా ప్రజలు అయితే గమనిస్తున్నారు సార్ అయితే.
ఆహా, ఇప్పుడు ఎందుకు అంత వ్యతిరేకత వస్తుంది అంటే ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి కొన్ని కుటుంబాలు ఆక్యుపై చేసుకుంటాయి, ఇంకా నో డౌట్. వాళ్ళు పోతే వాళ్ళ కొడుకు ఇంకో కొడుకు ఇంకో చోట్ల అట్లా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఒక కుటుంబాలకి ఏదో దారదత్తం అయిపోయినట్టు అయిపోతుంటాయి, ఏదో రాజరికం లాగా. వాళ్ళ గ్రామీణ ప్రాంతంలో ఉన్న నాయకులకు కానీ ఇంకొకరికి కానీ వాళ్ళ ఆశలు దేని మీద ఉంటాయి? ఈ సర్పంచ్ మీదనో, ఎంపీటీసీ మీదనో, ఒక జెడ్పీటీసీ మీదనో, సెకండ్ శ్రేణి నాయకులతో దాని మీద ఆశ పెట్టుకుంటారు. అలాంటి ఆశని నిట నిన్న నువ్వు నీళ్లు చల్లినట్లు వాళ్ళకు పార్టీగా కాదు, పర్సనల్గా వైఎస్ఆర్సీపీ మీద కోపం ఉంది.
ఓకే. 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 ఓకే.
పార్టీ పరంగా కోపం వేరు, పర్సనల్ అయ్యో నేను పోటీ చేసేటోడిని నన్ను పోటీ చేయనిలా, దీనికి కారణం ఎవరు? జగన్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ, నేను MP ఆ టైంలో చూపిస్తా అన్నట్లు ఆ వ్యతిరేకత వల్ల వాళ్ళు
ఓకే. Okay. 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 అంటే ప్రజాస్వామికంగా వాళ్ళకు ఉండాల్సిన హక్కులను కాలరాశారు.
కాల రాయడం వల్లనే ఇది జరిగింది. లెవెన్ వచ్చిందంటే కేవలం ఇప్పుడు జగన్ గారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం వచ్చిందంటే ఆయనకు లెవెన్ రావడానికి కారణము ఆయన పరిపాలన ఇంకోటో ఇంకోటో కాదు.
ఓకే. ఆ, హ్మ్. ఈ పంచాయతీ తాలూకు వ్యవస్థని కుప్పకూల్చారు.
ఎస్, అది ఏదైతే ఉందో ఆ రోజు వాళ్ళని పోటీ చేయనిచ్చింది అంటే అది పర్సనల్గా వాళ్ళు గడ్జి పెట్టుకునే వాళ్ళు కాకపోవచ్చు,
అంటే కొంతమంది ఇండిపెండెంట్ కూడా నామినేషన్ వేసే వాళ్ళు కొందరు ఉంటారు, ఇతర స్వచ్ఛంద పార్టీ నుంచి కూడా వేసే వాళ్ళు కొందరు ఉంటారు.
ఆ! ఎస్,
సో వీరందరూ కూడా ఒక వ్యతిరేక శక్తులుగా తయారైపోయారు.
తయారైపోతారు, ఆటోమేటిక్గా తయారవుతారు. ఇప్పుడు నాకు రావాల్సిన నాకు రావాల్సిన హక్కుని అది
కానీ ఇంకొక విషయం ఏంటంటే సార్, ఇక్కడ వాళ్ళ ఎవరైతే వాళ్ళ పంచాయతీ సర్పంచ్ ఉన్నారో వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు అనేటివి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు అనేటివి కూడా
అది మరీ ఘోరం, అది మరీ ఘోరం ఇంకా అది అదే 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 అదే.
సో మన టాపిక్ మనం డివైడ్ అయిపోతున్నాం కదా సార్. ఓకే సార్.
ఆ.
సార్ యాక్చువల్గా మీరు ఇన్నాళ్ళు పార్టీలో ఉన్నారు, ఇన్ని సంవత్సరాలుగా సార్, మీకు ఇంత అనుభవం ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఉపాధ్యక్షుడిగా మీరు ఎన్నికయ్యారు.
ఇది సెకండ్ టైం అండి.
కానీ సార్ మీరు అంటే జిల్లా స్థాయిలో పదవులలో ఇది ఉపాధ్యక్షుడిగా సెకండ్ టైమా సార్?
ఆ, ఆ. ఇది సెకండ్ టైం అండి, ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం ఉపాధ్యక్షుడు ఇది.
కానీ ఓకే, అంటే సంఘ్ నుంచి వచ్చారు మీరు, ఉపాధ్యక్షుడిగా ఉన్నారు.
ఆ, ఆ, ఆ.
కానీ మీరు మీకున్న స్టడీస్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, మీకున్న ఎక్స్పీరియన్స్ కావచ్చు, వీటన్నిటి దృష్ట్యా చూస్తే జనరల్గా అయితే మీరు పార్టీ మీకు అధ్యక్షుడు పదవి అనేది అంటే ఇచ్చ ఇవ్వడానికి అర్హుడు మీరు.
ఉమ్, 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 ఉమ్.
కానీ దీని గురించి మీరు ఎలా ఏ విధంగా చెప్తారు సార్?
అది మనం
అధ్యక్షుడిగా ఎందుకు మీరు ఎన్నుకోబడలేదు అంటే దీనికి కారణం ఏం చెప్తారు?
మనం నామినేషన్ ఇవ్వలేదు కదా.
అంటే మీరు ఆర్థికంగా లేదన్నా, లేకుంటే అంగబలం లేదన్నా, ఏ రకంగా సో ఇందులో మైనస్ అయ్యారు? ఎందుకంటే ఆల్రెడీ ఉపాధ్యక్షులు వర్క్ చేశారు, సెకండ్ టైం ఉపాధ్యక్షులు ఇచ్చారు. కానీ మీ యొక్క హిస్టరీ కానీ ఇవన్నీ చూస్తే you are completely eligible for అధ్యక్షుడు.
ఆ, ఆ.
అంటే ఏ కోణంలో పార్టీ ఆలోచించింది అంటారు?
అంటే ఒకటండి, ఎలిజిబుల్ అంటే పార్టీ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం అయితే not eligible.
Okay okay
Last time nomination అడిగినప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పారు, ఫార్టీ ఇయర్స్ దాటిండాలి.
forty years. Okay okay sir.
ఆ, అంటే పార్టీ చెప్పినది forty years దాటిండాలి, మనకు అప్పుడు థర్టీ నైన్ ఇయర్సే.
Okay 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 okay
ఇంకోటి ఏంద్రా అంటే అడిగారు పార్టీలో ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు నామినేషన్ వేయండి అన్నారు.
okay
మనం నామినేషనే వే వేయలే, nomination వేయకుండా మనకు రాలేనడం అనేది కరెక్ట్ కాదు.
okay correct కదా.
నా- నాకు ఫార్టీ ఇయర్స్ దాటిండి, నాకు ఫార్టీ ఇయర్స్ ఉండి నేను నామినేషన్ వేసిండి.
ఓకే
మన పార్టీలో ఏంట్రా అంటే కుటుంబ పార్టీలు కాదు ఇది, కుటుంబ పార్టీ కాదు కనుక ఎవరైనా అధ్యక్షుడు కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ కోరికను బయట పెట్టుకోవచ్చు నామినేషన్ ఇచ్చేసి.
ఓకే
మనకి ఎలక్షన్ జరిగాయి, జిల్లా అధ్యక్షుడు ఎలక్షన్ జరిగింది, పదమూడు మంది నామినేషన్ వేశారు. నేను నేను వేయలేదు, ఎందుకంటే ఆ క్రిటీరియాలో లేను కాబట్టి.
ఓకే, అంటే ఒక ఏజ్ ఫ్యాక్టర్ తోటి మీరు ఉండిపోయారు వెనకాల, లేకుంటే definitely are the eligible for అధ్యక్ష పదవి.
ఏ ఫ్యాక్ట్ వేసేవాడిని ఏం చెప్పలేము. ఎలిజిబుల్ ఉంటే వేయచ్చు, Eligible ఉంటే వేయచ్చు.
Great sir, great. Okay okay okay. So ఎందుకంటే చాలామంది అంటే ఇప్పుడున్నటువంటి యువత అంటే మన చూసింటారు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి చూసింటారు, సార్ కూడా సీనియరే సీనియరే కదా సార్.
ఎందుకండి బాగా చేసామండి. కరోనా టైంలో కూడా వదలలే, కరోనా కరోనా టైంలో కూడా చే చేసాం.
గ్రేట్ సార్.
ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో కంప్లీటెడ్గా అప్పుడు కమిటీ కూడా లేదు, ఓకే జస్ట్ జిల్లా అధ్యక్షుని ఒకటి అనౌన్స్ చేశారు.
కానీ అంతే సార్, గ్రౌండ్లో ఫీడ్బ్యాక్ చూస్తే సార్ యాక్చువల్గా మీ గురించి చెప్పిన విషయం ఏంటంటే ఎర్రవాటి హరి సార్ ఆయన ఏ పదవిలో ఉన్నా అధ్యక్ష పదవికి ఆయన గౌరవం ఇస్తారు.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్,
అధ్యక్షకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేదోడు వాదాడుగానే ఇంతవరకు వర్క్ చేశారు, భవిష్యత్తులో కూడా అలానే వర్క్ చేస్తారు అనే ఫీడ్బ్యాకే చాలామంది యువత చెప్పారు సార్. మిమ్మల్ని గమనించిన వాళ్ళందరూ కూడా ఇది నిజంగా పార్టీకి చాలా శుభ సూచకం సార్. మీరు ఒక ఉపాధ్యక్షుడు, రైట్? మీతో పాటు ఇంకా నలుగురా ఐదుగురా సార్ ఉంటుంది?
ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉంటారు.
ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉంటారు సార్. ఎందుకు సార్ ఇంతమంది ఉపాధ్యక్షులు యాక్చువల్గా?
లేదు లేదు, అది మన పార్టీలోనే కాదు, ఏ పార్టీలోనైనా ఆ సిస్టమ్ ఉంటుంది.
ఆ సిస్టమ్ ఉంటుందా సార్? ఓకే
అది not only for B J P, you go for any party.
okay okay అంటే వర్క్ ఎలా కేటగిరైజ్ అవుతుంది సార్ ఇంతమంది ఉపాధ్యక్షులు ఉన్నప్పుడు? అంటే మో అది ఇప్పుడు మోర్చాలని ఒకటి ఉంది, మోర్చాల పరంగా వర్క్ డివైడ్ అయిపోతుంది.
ఎందుకు? ఎస్ ఎస్
మరి ఇన్ సిక్స్ మెంబర్స్ ఉపాధ్యక్షులు ఉన్నప్పుడు ఈ వీళ్ళకి వర్క్ ఎలా అలా విభజించబడుతుంది సార్?
ఖచ్చితంగా ఓ ప్రతి ఒక్కరికి భారతీయ జనతా పార్టీలో కావచ్చు, ఇంకో పార్టీలో కావచ్చు, వాళ్ళకు ఒక పదవి ఇచ్చినారంటే అలంకారప్రాయంగా అయితే ఎవరికి ఇవ్వరు. అవును, ఆయనకు అలంక అలంకారంగా ప్రాయంగా ఇచ్చి ఆయనను కూర్చోబెడదాం అనేది అయితే ఉండదు. సో ఎవరికెవరికైతే పదవులు ఇచ్చారో వాళ్ళని ఏ విధంగా వాడాలి అనేది పార్టీకి బాగా తెలుసు, వాళ్ళని ఆ పద్ధతిలోనే వాడుతుంది. రీసెంట్గా చూసాము, కొన్ని మండలాలకి ఇన్ఛార్జీలుగా వేశారు, కొన్ని మన కొన్ని అసెంబ్లీలకి ఇన్ఛార్జీలుగా వేశారు. ఎవరిని అయితే ఖాళీగా ఉంచే విధానం అయితే పార్టీ లేదు.
పరిస్థితి పరిస్థితి అయితే లేదంటారు
ఖచ్చితంగా మన దాంట్లో ఎలా ఉంటుంది అంటే వర్క్ కొంచెం బాగుంటుంది, వర్క్ ఎక్కువగా ఉంటుంది.
సార్. బయట అపోజిషన్ కావచ్చు, ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, ఎప్పుడు తరచుగా చెప్పే విషయం ఏంటంటే సార్ బీజేపీలో నాయకులు ఎక్కువ, కార్యకర్తలు తక్కువ అనే మాట చెప్తూ ఉంటారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్? అంటే ప్రతి విభాగానికి ఒక నాయకులు ఉంటారు, కానీ కార్యకర్తలు చూస్తేనేమో ఒక నలుగురు కూడా పార్టీకి వాళ్ళు మీటింగ్లకి నలుగురు కూడా కార్యకర్తలు పిలుచుకొని రారు అనే ఒక టాక్ కూడా ఉంది సార్. దీన్ని ఎలా చూస్తారు?
అలా అనే వాళ్ళకి నేను ఒకటే సమాధానం చెప్తాను, ఎక్కువ దూరం కూడా అవసరం లేదు. మన రాష్ట్ర అధ్యక్షుల వారు పివిఎన్ మాధవ్ గారు కర్నూలుకి వచ్చారు. కర్నూలుకి వచ్చిన సందర్భంలో ఊకే మనం జెండా చేతబూని వెళ్ళాలి అని ఒక పిలుపు మేరకు ఐదు వేల మంది గ్యాదర్ అయ్యాం. అంటే మామూలుగా చేయాలి, జిల్లా అధ్యక్షుల వారు వచ్చారు, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కాలినడకన వెళ్ళాలి, ఐదు వేల మంది వచ్చారు. ఆ కార్యకర్తలే లేనప్పుడు ఐదు వేల మంది ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఓకే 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 సరే,
మిగతా పార్టీల లాగా అంటే అదేదో ఉంటుంది,
బీరు కానీ బిర్యానీ కానీ అట్లా ఇచ్చి పిలిపించేది కాదంటారా?
అదే ఆ పిలిపించే విధానం ఉండదు.
Okay
ఇంకొకటి ఏంటంటే పల్లెటూరులో ఒక సామెత ఉంటుంది, చికెన్ తిన్నామని ఎముకలు మెడకేసుకుంటామా అనేది ఒకటి ఉంటుంది. అలా బీజేపీ పార్టీలో ఉండదు. ఒక ఒక కమిటెడ్ వర్క్ ఉంటుంది. ఈ వర్క్ నువ్వు చేయాలంటే ఆ వర్క్ చేస్తాడు, తర్వాత తన కుటుంబ వ్యవహారాలు ఏమన్నా ఉంటే చూసుకుంటుంటాడు. అంతేగాని ఇరవై నాలుగు గంటలు just we are a committed కార్యకర్త.
okay okay okay
committed కార్యకర్త ఏ పార్టీలో ఉన్నారంటే కేవలం బీజేపీలోనే ఉంటారు. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది రాంగు. అంతెందుకు వదిలేసిండే మనం వైఎస్ఆర్సీపీని లాస్ట్ టైం వదిలేసిండే మనం. ఇదే కర్నూలులో మేము కార్పొ కార్పొరేటర్గా పోటీ చేసినాము, ఒక నాలుగైదు ప్లేస్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాం. అవును, ముగ్గురు నలుగురు కార్యకర్తలు ఉంటే సెకండ్ ప్లేస్కి వచ్చేవాళ్ళమా?
ఓకే అంటే
టూ టైమ్స్ కార్పొరేటర్ గెలిచారు ఇక్కడ రంగస్వామి గారు అనేసి.
అంటే సార్, బీజేపీ కండువా కప్పుకోకుండా కూడా చాలామంది బీజేపీని అభిమానించే వ్యక్తులు, అలాగే మోడీని అభిమానించే వ్యక్తులు కూడా వేల సంఖ్యలో ఉన్నారు.
కొన్ని ఎస్ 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 ఉన్నారు.
అది ఎలక్షన్ టైంలో మాత్రమే బయటపడుతుంది, అది మిగతా ఏ టైంలో కూడా బయటపడదు అనేది కూడా ఒక చాప కింద నీరులో ఉన్నటువంటి శక్తి బీజేపీ అభిమా అభిమానాలు బలం, అదే బలం, అదే
ఎస్ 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 బీజేపీ బలం, బీజేపీ బలం బీజేపీ బలమే అది. ఏ స్ట్రీట్లోకి వెళ్ళనండి, ఒక పది ఇండ్లు తట్టండి, మోడీకి అభిమాని కాని ఇండ్లు ఉండదు.
ఉండదు.
అది ఎలక్షన్ టైంలో బయటపడుతుంది.
ఓకే ఓకే
మేము ఒక నాయకుడిగా కావచ్చు, ఒక కార్యకర్తగా కావచ్చు, మాకు ఏ వర్క్ అయితే అలొకేట్ చేస్తుందో పార్టీ ఆ వర్క్ని నిబద్ధతతో చేసుకుంటూ వెళ్తాం.
సార్, పార్టీ ఇంటర్నల్గా చూస్తే మీరు అన్నట్టుగానే సార్, అంటే మోడీ అభిమానాన్ని,
పార్టీ అభిమానం.
మోడీ పైన ఉన్నటువంటి అభిమానాన్ని ఒక అంటే ఇంకా బలీయమైన ఓటు బ్యాంక్ కావచ్చు, లేకుంటే ఒక బీజేపీ కార్యకర్తగా మారడానికి కావచ్చు, అది ఇంకా ఎఫర్ట్ పెట్టాలి అనేది అయితే ఒకటి ఉంది సార్. దీనిపైన మీరు ఎట్లా స్పందిస్తారు? అంటే ఆశించిన స్థాయిలో మనం ఇంకా బీజేపీ కార్యకర్తలుగా తయారు చేయకపోవడం కావచ్చు, ఇంకా ఓటర్స్ని తయారు చేయకపోవడం కావచ్చు. అంటే మోడీ మీరు అన్నట్టుగా మోడీని అభిమానించే ప్రతి వ్యక్తి దాదాపుగా మీరు అన్నట్టుగా ప్రతి వీధిలో ప్రతి కుటుంబంలో ఎవరో ఒకరు ఉంటారు. కానీ వాళ్ళందరినీ ఒక కార్యకర్తలుగా ఎందుకు మార్చలేకపోతున్నారు?
మనం జిల్లా స్థాయిలో ఈ విధమైన ఆలోచన చేసినప్పుడు కేంద్ర పార్టీకి రాష్ట్ర పార్టీకి కూడా అలాంటి ఆలోచన కంపల్సరీ ఉంటుంది. ఆ ఆలోచనకు తగ్గట్టు అంటే ఆ అభిమానాన్ని మనం ఎలా పొందాలి, ఆ అభిమానాన్ని మనం ఎలా ఓటుగా మార్చుకోవాలి. ఎందుకంటే మనము రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీ అంటేనే ఓట్ల బలం ఉండాలి. అది కంపల్సరీగా ఆ పార్టీ యోజన చేసి దానికి తగ్గ గైడ్లైన్స్ మా జిల్లా పార్టీకి ఇస్తుంది. మా జిల్లా పార్టీ మేము ఫాలో అవుతాం.
ఓకే ఓకే సార్, మీరు భవిష్యత్తులో అంటే బీజేపీ పార్టీని కానీ కర్నూలు జిల్లాలో లేకుంటే మీరు కానీ ఎలాంటి పొజిషన్లో ఉండాలని చూ అనుకుంటున్నారు?
ఖచ్చితంగా పొలిటికల్ పార్టీ అంటున్నాం కాబట్టి పొలిటికల్ పార్టీ యొక్క సినారియో కంపల్సరీగా రాజ్యాధికారమే.
అంటే స్థానిక సంస్థలో ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థలో బీజేపీ మీ యొక్క గళాన్ని గట్టిగా వినిపిస్తుందా సార్?
ఖచ్చితంగా పివిఎన్ మాధవ్ గారు మొన్న వచ్చినప్పుడు చెప్పారు మీటింగ్లో కూడా, మా కర్నూలు నాయకులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర అధ్యక్షుల వారికి కంపల్సరీ చెప్పారు. మీ మాధవ్ గారికి స్టేజ్ మీదనే అప్పీల్ చేశారు, రేపొద్దున ఫ్యూచర్లో ఈ కూటమి ప్రభుత్వంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ స్థానాలు తీసుకోవాల్సి వస్తే కర్నూలు జిల్లాకే ఎక్కువ అడగండి, కర్నూలు జిల్లాలోనే ఎక్కువ గెలుస్తాం, కర్నూలు జిల్లాలోనే గ్రౌండ్ లెవెల్లో పార్టీ ఎక్కువ ఉందని స్టేజ్ మీదనే అప్పీల్ చేశారు రాష్ట్ర అధ్యక్షులు వారు వచ్చినప్పుడు.
ఓకే ఓకే అంటే స్థానిక సంస్థల నుంచి అలాగే అసెంబ్లీ స్థాయి ఎలక్షన్స్లో అన్నింటిలో కూడా బీజేపీ బలంగా పోటీ చేయాలని నిర్ణయించుకుంది.
ఎస్, ఖచ్చితంగా. అంతెందుకండి, లాస్ట్ టైం అంతా జగన్ గాలి జగన్ గాలి అన్నారు. లాస్ట్ టైం కాక లాస్ట్ టైం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది I think, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గాలి అన్నారు. అలాంటి జగన్ గాలిలోనే ఎంపీ స్థానాలలో ఫస్ట్ ప్లేస్ పురంధేశ్వరి గారు వచ్చిన ఓట్లలో మన పార్టీలో, సెకండ్ ప్లేస్ మన కర్నూలే.
ఓకే ఓకే
కర్నూలులో భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉంది.
ఓకే ఓకే
అందులో ఎటువంటి నేను చెప్పాను కదండి, రెండు వేల పద్నాలుగు టైంలోనే ఎంపీ ఓట్లది తీస్తే మన పార్టీలో ఫస్ట్ ప్లేస్లో పురంధేశ్వరి గారు రాజమండ్రి ఉంటే, సెకండ్ ప్లేస్లో మన కర్నూలు పార్థసారథి గారు ఉన్నారు.
అంటే రాష్ట్ర అధ్యక్షులు వారు పివిఎన్ మాధవ్ గారు క్యాడర్కి దిశానిర్దేశం చేశారు క్షేత్రస్థాయిలో, ఖచ్చితంగా మీరు బలంగా ముందుకెళ్ళండి అనేది.
అదే ఎస్, అది మా అధ్యక్షుల వారు రామకృష్ణ గారు కూడా చెప్తా అంటారు. రాష్ట్ర అధ్యక్షుల వారు చాలా పాజిటివ్గా ఉన్నారు, తను చాలా వర్క్ మైండెడ్, కమిటెడ్ మైండెడ్. రాష్ట్ర అధ్యక్షుల వారు ఎంత కమిటెడ్గా ఉన్నారో మనం కూడా అంతే కమిటెడ్గా ఉండాలి అనేది చాలా సందర్భాలలో చెప్పారు. అంతే కమిట్మెంట్తో మేము ఉన్నాం.
ఓకే సార్, గత అంటే గతంతో పోల్చుకుంటే పివిఎన్ మాధవ్ గారు వచ్చిన తర్వాత పార్టీ చాలా యాక్టివ్గా అయ్యిందని క్షేత్రస్థాయిలో వినపడుతుంది సార్, దీన్ని ఎలా చూస్తారు?
ఒక్కొక్కరికి ఒక వర్క్ వర్క్ స్టైల్ ఉంటుందండి, ఒక్కొక్కరికి ఒక ఒక విధానమైన వర్క్ స్టైల్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరూ ఒక పనిని వేరే వేరే రకాలుగా చేయొచ్చు, కానీ ఆ పనిని పూర్తి చేయగలరు.
ఓకే.
కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు వాళ్ళ వాళ్ళ ప్రతిభని వాళ్ళు ప్రదర్శిస్తారు, పార్టీని ముందుకు తీసుకెళ్తారు.
ఓకే, అంటే పివిఎన్ మాధవ్ గారు ఏబీవీపీ తరపు నుంచి వర్క్ చేసి వచ్చారు కాబట్టి యువత యొక్క ఆలోచనకు తగ్గట్టుగానే అడుగులు పడుతున్నాయి అనేది కూడా ఒకటి ఉంది సార్, దీన్ని ఎలా?
అది వాస్తవం.
ఎస్, ఓకే, అలానే ముందుకెళ్తుంది.
ఎస్ ఎస్ కొంచెం yes yes
Okay okay thank you sir, thank you for your అంటే మీ యొక్క వాల్యుబుల్ సమయాన్ని మాకు కేటాయించినందుకు thank you sir. భవిష్యత్తులో మరిన్ని ఇంటర్వ్యూలు చేద్దామని కోరుకుంటున్నాం sir. Thank you sir.
okay, thank you thank you అండి, thank you అండి.
Thank.